ఇప్పుడు ఈ స్టూడెంట్ యూనియన్ లీడర్ చైతన్య ప్రసాద్ ని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాం వెల్కమ్ మిస్టర్ చైతన్య ప్రసాద్ ఏంది బ్రో అంత ఆగమైతున్నారు అంత ఫాలోయింగ్ ఉంటుందా బ్రో నాలుగేళ్ళు ఐదు బ్రాంచ్లు బ్రాంచ్కి డెబ్బై మంది అంటే దగ్గర దగ్గర పదిహేను వందల మంది గ్యాంగ్లర్ లీడర్ బ్రో ఆ మాత్రం ఉండదా విజ్ఞాన్ కాలేజా బ్రో మీది ఎలా బ్రో అంత ప్రదర్శిస్తున్నావు బ్రో వెల్కమ్ టు ఆర్ఏ ఫ్యామిలీ మనం అందరూ ఇక్కడ నుంచి ఫ్యామిలీ లాగా మన కాలేజ్లో అన్నీ ఉన్నాయి స్పోర్ట్స్ క్లబ్స్ డ్రామా క్లబ్ ఫిలిం క్లబ్ ఎన్సిసి ఎన్ఎస్ఎస్ మన కాలేజ్లో లేనిది ఈ కాలేజ్ లో ర్యాగింగ్ జరగదు జరగ నివ్వము వెల్కమ్ టు భగత్ సింగ్ బాయ్స్ హాస్టల్ చాలా టైం ఉంది మామ దా వచ్చే దా ఇప్పుడు అడుగుతాను రా ఓకే మీ క్లాస్లో అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవరని చెప్పి యా ఫోటో అన్న నా మరదల పేరు చెప్పాలి చచ్చా నా కొడుకు మీ క్లాస్లో అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవరు రా జని న్యాచురలీ అన్న సెకండ్ సుజాత సుజాత గుడ్ అన్న థర్డ్ శ్రావణి రెడ్డి అన్న శ్రావణి లంగ్ వన్ తీసుకుంటా బాగుంటుంది అన్న అరే సేమ్ చెప్తున్నాం రాబడ

Assemble. Boys, इधर रैगिंग कॉल, पर्सनालिटी डेवलपमेंट प्रोग्राम, ये स्पेशल प्रोग्राम की हेड, the mighty majestic senior. खुदा ने भूखा पीड़ा. Eight years उन्हें जी माला कॉलेज रो पाक भाई ना. Anthony. मीर गाद बेहार ఏం చదువుకున్నారా నువ్వు పాలిటెక్నిక్ కోర్స్ అన్నా నూబే డిప్లొమా కోర్స్ అన్నా నూరా నేను ఇంటక్ కోర్స్ చేసినా ఇంటర్ కోర్స్ అట్ పాలిటెక్నిక్ డిప్లమా కోర్సు నేను టెక్స్ట్ చేసినా అన్న ఈ ట్యూబ్లైట్ ఎంతెంతను చెప్తా టూ సిక్స్టీ సెంటిమీటర్ సార్ దన్ ఆఫ్ ఎంత వన్ థర్టీ సెంటీమీటర్స్ టీసీ కుత్తలు పెట్టినా

గ్రామ్బస్ లో రాగింగ్ ఛాన్సెల్ లేదు సార్ జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం సార్ ఐమ్ నథింగ్ బట్ అనస్ట్ సార్ చిన్నప్పుడు తెలుగు మాస్టర్ గొంతు బయట కోషే సార్ ఎవరినైతే నేను ఒప్పుకున్నాను సార్ అద్ద మాత్రం చెప్పలేదు సార్ అది సార్ నా క్యారెక్టర్ కాలేజ్ వైస్ హాస్టల్ లా ర్యాగింగ్ జరుగుతుంది సార్ రతి పెడితే తే సిగరెట్ మిస్రవుడ నాదర్ నా పులియర లైసెన్స సరినా ఏ సిగ్గులేదరా సిగరెట్లు జూనియర్లు రాయింగ్ అనుకుంటూ ప్రెసిడెంట్ වෙయండి నువ్వంట ఎనిమిది ఎనిమిదాల నుంచి ఇక్కడే చచ్చావ్ మెడికల్ ఉద్దేశంలేదా ఈ పిల్ల రాయాలని కంట్రోల్ చేయలేకపోతా ఇక్కడ నుంచి బాగా చేస్తా సార్ సార్ ఏమైందిరా ఏసీ పనిచేస్తలేదు మా వాటర్ పోయలేదేమో ఊరి నా కొడక అది ఏసీరా నైటే పోసుంటారు రాత్రే పోసుంటారా అది ఏసీరా కూలర్ కాదు వాళ్ళందరంత భయపడుతుంటే నువ్వేంట్రా అని ఉంచున్నావు మహా అయితే ఏం చేస్తారన్నా కాళ్ళ నూనె కాళ్ళ మీద పోస్తారు నేనే నూనె ఎందుకు పోస్తాను రా కోర్లు పట్టకారుతో వీక్తారు కోర్లు వీకుడు ఏంది వెనక నుండి ఐస్ గడ్డలు నూకుతారు మొహం మీద యాసిడ్ పోస్తారు అంతేగా రే మేము రాయింగ్ చేస్తున్నాం రా థర్డ్ డిగ్రీ అనుకున్నాడు యాసిడ్ పోసుడు చాలా డార్క్ నా కొడుకు అన్నాడు ఎక్స్క్యూజ్ మీ అందంగా ఉండడం కాకుండా ఎక్కేజ్ చేస్తుంటారు మా ఇంట్లో వంట చేస్తుంటుంది రా నీకన్నా ప్రాబ్లమా సారీ సిస్టర్ సరే సరే Bă, mai ce n-ar pe lucru, mo. Oh. సారీ సారీ జస్ లో ఆ అమ్మాయి స్మైల్ ఆ అమ్మాయి కళ్ళు ఆ అమ్మాయి చూడగానే పరిగెత్తుకు వెళ్ళి పట్టుకోవాలనిపించింద్రాల్డర్ అవనా పుల్లారిన వాళ్ళ స్మెల్ స్మెల్ చూస్తావా కుక్క వారా అది కాదు రెడీ ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క డిస్టెంట్ స్మెల్ ఉంటుంది ఇప్పుడు అమ్మాయి స్మే స్మెల్ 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 సబ్బుతున్నావు రోజు రోజుకి మరి లడ్గాడ తెరన్నారు నువ్వు అవును లడ్గాడ ఎక్కడ భగవాన్ క్యాంటీన్ అరే కాలేజ్ పక్కన ఎప్పుడు చూడలేదేమో మనం ఎవరా చేసి కాలేజ్ పొరిలా హలో లడ్డు దొడ్డుకి పోయినావా బిడ్డ దొడ్డుకి పోయినావా ముడ్డి కడుక్కున్నావా కడ్రాడి వేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావు ఏం నువ్వు ఇది పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలి బిడ్డ ఒక్కటే నమ్మా ఈ కొబ్బరి నూనె అది కాదరా కడ్రాడి వేసుకుంటే

జేసీ కాలేజ్ నా కొడుకులు నన్ను కుక్కను కొట్టినాడు కొట్టిర్రా మా అయ్య కూడా ఎప్పుడు కొట్టలేరా నన్ను అట్లా చెప్పనుంటే కదా వణిస్తారు పోనోజ్

ఫస్ట్ టైం కాబట్టి కొట్ట వదిలేస్తున్నాం ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం నువ్వు ఏంట్రా మాడతాను కదా ఎల్లకాలం క్యాంటీన్ ఇది కాదు రే ఎల్ల కాలం నీది కాదు బాధనరా అబ్బా తీరుంటున్నారా ముక్కు

ఒకటే ఎగ్ పఫ్ పఫ్ ఉందా చీప్ వెరీ చీప్ ఇంద్రా చీపు పెద్ద పెద్ద గొడవలు ఏది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కల గురించో అయినా అరవింద్ సమ్మె చూడలేదారా నువ్వు ఐదు రూపాయల ఫ్యాక్షన్ దాని గురించి గురుజీ యూట్యూబ్ లో ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చింది పొయ్యి చూడు